కాంగ్రెస్ పార్టీ తరపున షర్మిల ఎన్నికల బరిలోకి దిగితే ఎన్ని నియోజకవర్గాల్లో తన బలం నిరూపించుకోగలుగుతుంది కాంగ్రెస్ పార్టీతో కలిసి, లేదు అంటే తన సొంత ఇమేజ్, ఇప్పుడు ఒక మణిపూర్ అల్లర్లు లాంటిదో లేదంటే క్రైస్తవ సమాజానికి తానే ఒక రోల్ మోడల్ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో రిజర్వ్ స్థానాల్లో పూర్తిగా ఆమె గురిపెట్టింది అనేది దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రిజర్వ్డ్ సీట్లు ముప్పై ఆరు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకు వీటిని కేటాయించారు. అంటే ఇందులో ముప్పై ఆరు సీట్లకు సంబంధించి రెండు వేల పద్నాలుగులో వైసీపీ మొత్తం ముప్పై ఆరు సీట్లకు గాను ముప్పైకి పైగా గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి Janasena ఒకటి, తెలుగుదేశం ఒకటి ఎస్సీ సీట్లు గెలుచుకుంటే మిగిలిన ఇరవై ఏడు ఎస్సీ సీట్లతో పాటు ఏడింటికి ఏడు ఎస్టీ సీట్లను కూడా గెలుచుకుంది. ఇలా మొత్తం ముప్పై నాలుగు సీట్లలో జెండా ఎగరేసింది. మొత్తం తొంభై శాతం పైగా రిజర్వ్ సీట్లలో జెండా ఎగరవేసింది వైఎస్ఆర్సీపీ. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితులు ఎలా ఉంటాయి అనే దాని మీద, ఎందుకంటే దీనికి కారణం ఏంటి అంటే ఐదేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం ప్రస్తుతం అధికారంలో ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం పట్ల ప్రజల్లో సహజంగానే కొంత వ్యతిరేకత అనేది ఉంటుంది. దాన్ని క్యాష్ చేసుకోవాలనే ప్రయత్నమే ప్రత్యర్థి పార్టీలు చేస్తున్నాయి. ఇప్పుడు అదే విధంగా కనుక చూసుకుంటే ఏపీలో మొత్తం రిజర్వ్ సీట్లలో దాదాపు డెబ్బై లక్షల దాకా ఓటర్లు ఉన్నారు. ఇందులో తెలుగుదేశం పార్టీకి ఇరవై లక్షలకి పైగానే ఓట్ షేర్ ఓట్ షేర్ ఉంది. అంటే యాభై లక్షలకు పైగా ఓట్ షేర్ అయితే ఎప్పుడు ఒక బంపర్ మెజార్టీతో గెలుస్తోంది అనేది ఇప్పుడు వైసీపీ అదే చేసింది. కాకపోతే ప్రస్తుతం ఈ యాంటీ ఇంకంబెన్సీ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీకి, ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ కూడా ఇదే ఓట్లకి గండి కొట్టాలి అనే ప్రయత్నం త్రూ షర్మిల ద్వారా చేస్తున్నారు. కాబట్టి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మాదిరిగానే కాంగ్రెస్ నుంచి ఏ రకమైన ముప్పు అయితే ఉండదు, ఉండే ఛాన్స్ లేదు అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. కానీ అలా కాకుండా వైఎస్ఆర్ గారి మార్కు చూసో వైఎస్ఆర్ గారి కుమార్తె అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద నిజంగా ఎవరైనా అభిమానం ఉండి గనక షర్మిలకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఎంతో కొంత ఈ ముప్పై ఆరు రిజర్వ్డ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఇందులో ఓటు బ్యాంకుకి గండిపడే అవకాశం ఉంటుంది అనేది. అదే కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో కొంత దెబ్బ అవుతుంది. అంటే ఇక్కడ ఒకవేళ షర్మిల ఫ్యాక్టర్ ఈ ముప్పై ఆరు స్థానాల్లో ఎంత ఉంటుంది అంటే దీనికి సంబంధించి ఒక లెక్క, మహా అయితే ఒక పది నుంచి ఒక పదిహేను లక్షల ఓట్లు చీలే అవకాశం ఉంటుందని కొంతమంది చెప్తుంటే అంత సీన్ లేదు, కనీసం ఒక లక్ష ఓట్లను కూడా చీల్చే అవకాశం అయితే ఆవిడకు ఉండదు అనేది. కాకపోతే ఇక్కడ క్రైస్తవ ఓటు బ్యాంకు లేదంటే ఆమె పూర్తిగా ఆమె కూడా ఒక క్రైస్తవురాలు కాబట్టి, క్రిస్టియన్ కాబట్టి ఆ లెక్కన ఏమన్నా సీన్ ఏమన్నా మారుతుందా, కానీ నిజంగా రిజర్వ్ స్థానాల్లో స్వీప్ చేసే అంత సత్తా షర్మిలకు ఉందా లేదనే చూడాలి.